నమస్తే, నేను మీ సతీష్. నిన్నటి నుంచి Y S R Congress party social media అలాగే జగన్మోహన్ రెడ్డి సొంత ఛానల్ అయినటువంటి సాక్షిలో ప్రధానంగా జరుగుతున్నటువంటి చర్చలు, చర్చా వేదికలు పెట్టి జరుగుతున్నటువంటి ప్రచారం ఏంటి అంటే, వైసీపీ రాజ్యసభ సభ్యులను కొనుగోలు చేసేందుకు ప్రస్తుత ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకుగాను ఒక్కొక్క రాజ్యసభ సభ్యుడికి డెబ్బై కోట్ల రూపాయలు ఆఫర్ చేశారు. అలాగే మాకు ఎమ్మెల్యేల సంఖ్యాబలం ఉంది కాబట్టి మళ్ళీ మీకే టికెట్లు ఇస్తామంటూ ప్రలోభాలకి గురి చేస్తున్నారు అంటూ ఒక పెద్ద ప్రచారాన్ని, ఒక క్యాంపెయిన్ లాగా అయితే తీసుకెళ్తా ఉన్నారు. ఇందులో అసలు అంటే ప్రస్తుతం ఒకవైపున రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, అటు కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం, అందులో తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యమై ఉంది. మరి ఇలాంటి సమయంలో ఇంత అంటే రాజ్యసభ సభ్యుల్ని తీసుకుని కూటమికి కూటమి ప్రభుత్వం చేసేది ఏమిటి అనేటువంటి చర్చలు కూడా తెర తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి అదే సమయంలో ఈ రకమైనటువంటి ప్రచారాలు వెనకాతలు ఉన్నటువంటి సారాంశం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
నిన్నటి నుంచి కూడా వైసీపీ రాజ్యసభ సభ్యుల్ని కొనుగోలు చేయడానికి చంద్రబాబు కుట్రలు అంటూ పెద్ద ప్రచారాన్ని, ఒక పెద్ద క్యాంపెయిన్నే తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు వైసీపీ నేతలు కానీ, ఆ Sakshi Media కానీ, అందులోనూ సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకునేటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు లాంటి వాళ్ళు చర్చా వేదికలు పెట్టేసి ఇదేం కొత్త కాదు, chandrababu naidu గారికి ఇట్లాంటి ప్రలోభాలు ఇలాంటి రాజకీయాలు మొదటి నుంచి ఉన్నవే అని చెప్పి పెద్ద ప్రచారాలు కూడా చేసుకుంటూ వస్తున్నారు. సాక్షి ఛానల్లో, ఆ పత్రికలో కూడా పెద్ద కథనాన్ని రాసుకొచ్చారు. అసలు అంటే ఈ రకమైనటువంటి ప్రచారాల వెనకాతల ఏమిటి అంటే వీళ్ళ కుట్ర ఏమిటిగా భావించవచ్చు?
అంటే ఏం లేదండి, వాళ్ళు ఈ ఓటమితో అవమాన భారం తట్టుకోలేక అతలాకుతలం అవుతున్నారు. పోనీ శాసనసభలోకి వెళ్ళి ఇప్పుడు కేటీఆర్ గారు ఉన్నాడు పక్క రాష్ట్రం తెలంగాణలో, వాళ్ళు ఓడిపోయినా కూడా శాసనసభలో పోరాడుతున్నారు ప్రజల పక్షాన. అది ఉండాలి ఆ పోరాట పటిమ అనేది. అంతేగాని మేము అధికారం ఉంటేనే ఉంటాము, ప్రతిపక్ష హోదా ఇస్తేనే ఉంటామని ఆంక్షలు పెట్టడం, బేరాలు సారాలు చేయటం, వీటి కోసం కోర్టులకు వెళ్ళటం, ఈ కారణాలు చెప్పి శాసనసభ నుంచి తప్పుకుని బాధ్యతల నుంచి వెళ్ళిపోవటం, ఇది కరెక్ట్ కాదండి. ఇది ప్రజల దృష్టిని మరల్చడానికి చేసే రకరకాల ప్రయత్నాల్లో ఇప్పుడు ఈ రాజ్యసభ సభ్యుల అంశం కూడా అంకవనాలి దీన్ని. ఇదొక నాటకం. అసలు మీరు అన్నట్టు ఇందాక చెప్పారు, కూటమిలో తెలుగుదేశం భాగస్వామి, ఇక్కడ భాగస్వామి, అక్కడ కూడా భాగస్వామి, రెండు సాట్లా కూడా అధికారంలో ఉంది. తర్వాత అక్కడ భాగస్వామి, మేజర్ భాగస్వామి bjp ప్రభుత్వం నడుపుతుంది. వీళ్ళకి పదకొండు పన్నెండు సీట్లు ఉన్నాయండి రాజ్యసభలో, పన్నెండు సీట్లు పదకొండు సీట్లు ఉన్నాయి.
పదకొండు.
ఈ పదకొండు సీట్లు ఉండి తెలుగుదేశం వీళ్ళని ఒక్కొక్కళ్ళని డెబ్బై కోట్లు పెట్టి ఖర్చు పెట్టి కొనాలంటే అవసరం ఏముందండి? వాళ్ళకి ఏమన్నా అక్కడ బిల్లులు పాస్ అవ్వాల్సిన అవసరం తెలుగుదేశంకి ఏమైనా ఉందా? బాధ్యత ఏమైనా ఉందా? తర్వాత ఇంకోటి, వీళ్ళు bjp బిల్లులు ఎప్పుడన్నా వ్యతిరేకించిన చరిత్ర గత ఐదేళ్లలో ఉందా? అసలు ఎట్లా అంటే దాన్ని ఏమంటారంటే షరతులు బేషరతుగా వీళ్ళు అన్ని బిల్లుల్ని, ప్రజా వ్యతిరేకమైన బిల్లులైనా రైతు వ్యతిరేక బిల్లులైనా కూడా బేషరతుగా మద్దతు ఇచ్చారు. వీళ్ళని ఆహ్వానించాల్సిన అవసరం కూడా లేదు, వాళ్ళకు వాళ్లే వెళ్ళి మద్దతు ఇచ్చారు. అట్లాంటప్పుడు ఇంకా ఈ ఐదేళ్లలో కానీ లేకపోతే ఈ వీళ్ళ ఒక్కొక్క రెండేళ్లకి రెండేళ్లకి one third of the members term అయిపోద్దండి పదవీ కాలం. కాబట్టి వీళ్ళు దిగిపోయే తగ్గిపోయే సంఖ్య కానీ పెరిగే సంఖ్య లేదు కదా. ఇప్పుడు ఇక్కడ శాసనసభలో పూర్తి మెజారిటీ తెలుగుదేశానికి ఉంది, నూట అరవై నాలుగు కూటమి సభ్యులకి. సో వీళ్ళందరూ కూడా ఎక్సెప్ట్ ఒక పదకొండు ఒక్క సభ్యుని కూడా వాళ్ళు రాజ్యసభకి ఎలక్ట్ చేసుకోలేరు. ysrcp వాళ్ళు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆంధ్రప్రదేశ్ శాసనసభ నుంచి ఒక్క రాజ్యసభ సభ్యుని కూడా ఎన్నుకోలేరు. అది chandrababu naidu గారికి తెలీదా? కాబట్టి తర్వాత ఇంకొకటి, ఈ రాజ్యసభ సభ్యుల్లో కూడా ఇప్పుడు కృష్ణయ్య గారు ఉన్నాడు. నిన్న రాజ్యసభలో మాట్లాడితే chandrababu naidu గారు వెన్నోళ్ళ పొగుడుతున్నాడు, చంద్రబాబు లాంటి నాయకుడు లేడు అని చెబుతున్నాడు. కాబట్టి వాళ్ళు chandrababu naidu గారినే పొగుడుతున్నప్పుడు వాళ్ళ అవసరాన్ని బట్టి ఒక్కొక్క సభ్యుడు ఉండ వాస్తవాన్ని మాట్లాడుతున్నారు. రెండోది, వీళ్ళందరూ కూడా మూకుమ్మడిగా bjpలో చేరతారని ఒక ప్రచారం ఉందండి ఢిల్లీలో.
అవును,
దాన్ని కౌంటర్ చేయటానికి, తర్వాత వా దాని నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి తప్ప ఈ తెలుగుదేశం వాళ్ళు వీళ్ళని డెబ్బై కోట్లకి తీసుకుని మళ్ళీ వాళ్ళకి ప్రామిస్ మా శాసనసభ్యులతో మిమ్మల్ని రీఎలెక్ట్ చేస్తామని, వీళ్ళ సభ్యులే బోల్డ్ మంది వెయిటింగ్లో ఉంటే ఆ పార్టీ నుంచి తీసుకొని అలా మళ్ళీ వాళ్ళని రాజ్యసభ సభ్యులుగా పంపనేయాలండి డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి. రెండు విధాల నష్టం కదా అది. వీళ్ళతో వచ్చిన నష్టమే ఉంది తెలుగుదేశానికి. తెలుగుదేశాన్ని అన్న వాళ్ళు విమర్శించే అవసరం అక్కడ ఉందా? ఇప్పుడు ఇంకోటి, మొన్న వై విజయసాయి రెడ్డి గారు ఉదంతం తర్వాత అసలు వాళ్ళ రాజ్యసభ సభ్యుల ఉనికే ఒక రకంగా విమర్శలను ఎదుర్కొంటున్నారు వాళ్ళు. అంటే ఇట్లాంటి సభ్యులు రాజ్యసభ సభ్యులు ysrcpకి ఉన్నారనేది రాజ్యసభలో ఆయన పరువు పోయింది. అట్లాంటి పరిస్థితుల్లో ఇవంతా కూడా తర్వాత కిందసారి ఇరవై మూడు మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ysrcp వాళ్ళు తీసుకున్నారు శాసనసభ్యులను గగ్గోలు పెట్టారు. తర్వాత ఒక ముగ్గురు ఎంపీలు తీసుకున్నారని పద్నాలుగు నుంచి పంతొమ్మిది టైంలో.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది
అయితే ఆ తర్వాత పంతొమ్మిదిలో అందుకే వీళ్ళకి ఇరవై రెండు స్థానాలే పరిమితం అయ్యారని కూడా వ్యంగ్యంగా మాట్లాడారు. మరి ఇవాళ వచ్చేటప్పటికి మరి వీళ్ళు ఎంతమందిని మార్చుకున్నారని వీళ్ళకి పదకొండు మంది సభ్యులు వచ్చారండి. ఇప్పుడు అందులో సగం దా సగం మందే కరెక్ట్గా వైఎస్ఆర్ తెలుగుదేశం వాళ్ళు కిందసారి ఎన్ని సీట్లు వచ్చినాయో అందులో సగం వచ్చారు. తర్వాత ఇంకోటి ఏంటంటే పెద్ద విశేషం, pawan kalyan గారిని మేము ఆయన స్వయంగా కూడా ఎమ్మెల్యేగా ఎలక్ట్ కానివ్వమని బీరాలు పలికి ఇవాళ ఆయనలో సగం మంది కూడా లేరు.
janasena సభ్యుల్లో సగం మంది లేరు వీళ్ళు. ఈ విధంగా భంగపడ్డారండి. కాబట్టి ఇవాళ ఇంకోటి తెలుగుదేశం మీద వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ పథకాలన్నీ అమలు చేయలేరు, హామీలు అమలు చేయలేరు అనుకున్నారు. ముందేమనుకున్నారు, ఈ పెన్షన్ల స్కీము పెంచారు కదండి, మూడు వేలకి పెంచారు, డబ్బులు ఇవ్వలేరు అనుకున్నారు.
నాలుగు వేలు.
నాలుగు వేలు, మూడు వేలు ప్లస్ వన్ థౌజండ్, ఆ మూడు నెలల బాకీ ప్లస్ ఈ మూడు వేలు చొప్పున అన్నీ కట్టేశారు, ఏడు వేలు ఫస్ట్ టైం ఫస్ట్ మంత్లో. ఇవాళ కూడా పంపిణీ జరుగుతుందండి, ఇది పెన్షన్ల పంపిణీ. తర్వాత ఇంకోటి ఏమనుకున్నారంటే వాళ్ళు ఇసుక పాలసీ ఇవ్వలేరు, ఫ్రీ ఇసుక అని. ఫ్రీ ఇసుక ఇవ్వటం అవుతుంది, గృహ నిర్మాణదారులు తీసుకెళ్ళటం జరుగుతుంది. తర్వాత ఇంకోటి అండి, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ధర్మవరం ఎక్స్ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు ఏం చెప్పాడండి, ఇవాళ ఈ ప్రభుత్వం కొత్తగా ఎన్నికైంది కాబట్టి ఇవాళ మనం వెంటనే విమర్శిస్తే కూడా మనకి విశ్వసనీయత ఉండదు ప్రజల్లో. నిన్నటిరాక మనం తప్పుడు విధానాలు అమలు చేసాం, లిక్కర్ విధానం కానివ్వండి, ఇది మన ఇసుక విధానం కానీ, ఇవన్నీ కూడా లోటు మన మన వైపు నుంచి తప్పులు జరిగినాయి. తప్పులు జరిగినప్పుడు మనం ఆ గవర్నమెంట్ ప్రజలు ఎన్నుకున్న గవర్నమెంట్ కాబట్టి కనీసం ఈ సంవత్సరం ఆఖరి వరకన్నా వేసి ఉండాలి. కనీసం ఒక స్పష్టమైన ఆరు నెలల పాటు వాళ్ళని పరిపాలన చేయనిచ్చి అప్పుడు లోటుపాట్లు చెబితే బాగుంటుంది. కానీ ఇప్పుడే వెళ్ళిపోయి రాష్ట్రపతి పాలన పెట్టాలని ప్రజల ముందు అబాస్పాలు అవుతున్నాము అని చెప్పకనే చెబుతున్నారు. అంటే వాళ్ళు ప్రజాభి వాళ్ళ పార్టీ కార్యకర్తల నాయకుల అభిప్రాయాలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే పరిస్థితి లేదండి. ఆయన ఎంత తొందరలో ఉన్నాడంటే ఎంత తొందరగా chandrababu naidu గారు నా పదవిలోంచి దించి ఈయన వెళ్ళి కూర్చోవాలి, లేదంటే రాష్ట్రపతి పాలన పెట్టాలి. రాష్ట్రపతి పాలన ఎప్పుడు పెడతారనేది కూడా ఇప్పుడు అంబేద్కర్ రాజ్యాంగం గురించి ఇన్ని చెబుతున్న వ్యక్తి ఎప్పుడు అత్యవసర రాష్ట్రపతి పాలన పెడతారు కూడా ఆయనకు తెలియదండి. ఆయన ఎలక్ట్ కాలేదు కాబట్టి ఎవరు ఎలక్ట్ అయినా సరే ఆ పరిపాలనకు సాగకూడదు అనేదే ఆయన సిద్ధాంతం. ఇది ఒక పులివెందుల టైపు రాజ్యాంగం తరపున మాట్లాడుతున్నాడు తప్ప ఆయన ఒక అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అసలు ఆయన వంట పట్టించుకోవట్లేదండి. ఇప్పుడు ఒక చిన్న విషయం ఇక్కడ చెప్పాలండి, ఒక పోలిక. అంబేద్కర్కి పెద్ద విగ్రహాలు కట్టించారు ఈ రెండు ప్రభుత్వాలు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోను ఇక్కడ తెలంగాణలో కూడా. తర్వాత ఇక్కడ తెలంగాణలో పెద్ద సచివాలయాన్ని నిర్మించి అసలు ఆయన హామీ కూడా ఇవాళ ప్రభు ప్రజలకి ప్రభుత్వం బ్రహ్మాండమైన సచివాలయాన్ని నిర్మించి అంబేద్కర్ గారు పేరు పెట్టాడు. అయినా ఇక్కడ రాగలిగారండి. అట్లాగే ఇప్పుడు ఆయన అంత పెద్ద విగ్రహం పెట్టాడు, రాగలిగాడా? ప్రజలు కూడా గమనిస్తారండి, నిజమైన మన రక్తంలో అంబేద్కర్కి సంబంధించిన విధి విధానాల మీద చిత్తశుద్ధి ఉందా లేదా అనేది. నువ్వేమో అంబేద్కర్కి సంబంధించిన వారసుల్ని హత్యలు చేయించి అత్యాచారాలు చేయిస్తూ పక్కన వాళ్ళని ఒక కక్ష సాధింపు దాష్టికాలు చేస్తూ నేను అంబేద్కర్ వారసుడిని అని చెబితే అక్కడ నమ్మలేదు ప్రజలు, ఇక్కడ కూడా నమ్మలేదండి. కాబట్టి అటువంటి పిచ్చి మాటలు కాకుండా ఆచరణాత్మక కేతిరెడ్డి ఆయన చెప్పినట్టు వెంకటరమణారెడ్డి ఓర్పు అవసరం. వాళ్ళు తప్పులు చేసినప్పుడు చెప్పొచ్చు, అప్పుడు రాక ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఉంటే వీళ్ళ పరువు దక్కుతుందండి. అంతేగాని తప్పు చేసి మొగుడు కొట్టి మోగసాలకి ఎక్కినట్టు ఇక్కడ అరాచకాలు చేసిన వ్యక్తులే వెళ్ళి మళ్ళీ ఢిల్లీలో ధర్నా చేస్తే జాతీయ స్థాయి మీడియాకి తెలియదా, లేకపోతే అక్కడ ఉన్న నాయకులకు తెలియదా సతీష్ గారు?
రైట్, ఇది చూస్తున్నాం కదా, కేవలం అంటే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచిని ప్రజల్లోంచి దృష్టి మరల్చేందుకు, కూటమి ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేసేందుకే ఈ రకమైనటువంటి దుష్ప్రచారాలు, అసత్య ప్రచారాలు అయితే చేస్తున్నారు తప్పితే సొంత పార్టీ నుంచి కూడా ఈ రోజున కేతిరెడ్డి వెంకటరామరెడ్డి లాంటి వ్యక్తుల నుంచి కూడా ఒక రకమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో మరి తమ తప్పిదాలు ఏమిటో సరిదిద్దుకునేటువంటి ప్రయత్నాలు చేయకపోగా ప్రభుత్వం పైన విషం చిమ్మేటువంటి ప్రచారాలు చేయడం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజల్లో మరింత పల్చన చేసేటువంటి అంశంగా కనిపిస్తా ఉంది అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.